నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే ఫోల్ ఫ్యాక్సీ వ్యాక్సిన్. చాలామంది దాని గురించి అయితే సఫర్ అవుతున్నారు. అది వస్తే అన్ని కోళ్ళు చనిపోతాయి. సో అది రాకుండా ఉండడానికి కోసం నేను ఒక ఫామ్కి అయితే వచ్చాను వ్యాక్సిన్ చేద్దామని. సో ఈ చిన్నది కనిపిస్తుంది కదా, ఇది ఫోల్ ఫ్యాక్సీ వ్యాక్సిన్. ఇది దీని కాస్ట్ కూడా తక్కువే ఉంటుంది. ఇందులో పౌడర్ ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రం దీన్ని ఐస్లోనే పెట్టాలి. వేసేటప్పుడు కూడా కూలింగ్ కంపల్సరీ ఉండాలి. ఇవి ఏంటి డైలెంట్స్, ఇవి ఇవి రెండింటిని డైలెంట్స్ అంటారు. ఇవి మెడికల్ షాప్లో ఉంటాయి. అంటే వ్యాక్సిన్ కొన్నప్పుడే డైలెంట్ ఇస్తారు, బట్ ఈ మధ్యలో ఇవ్వట్లేదు. ఓన్లీ వ్యాక్సిన్ ఒకటే ఇస్తున్నారు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే మెడికల్ హాల్కి వెళ్ళి ఇవి ఎన్ఎస్ కొనుక్కోవాలి. ఇక చూడండి, ఎన్ఎస్ మెడికల్ హాల్లో ఒక్క వెయ్యి థౌజండ్ బోర్డ్స్ వెయ్యి థౌజండ్ వ్యాక్సిన్కి టూ హండ్రెడ్ ఎంఎల్ ఎన్ఎస్ ఉండాలి. ఇది టూ హండ్రెడ్ ఎంఎల్, ఇది హండ్రెడ్ ఎంఎల్, ఇది hundred M L, two hundred M L ఉండాలి. ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ తెచ్చుకోకండి, ఓన్లీ టూ హండ్రెడ్ ఎంఎల్ఏ తెచ్చుకోండి. తెచ్చుకొని ఇవి రెండు, ఇవి మూడు కలిపి ఒక బాటిల్లో పోయాలి. పోసిన తర్వాత నేను చేసి చూపిస్తాను, మీరు చూడండి. పోసిన తర్వాత కోడి పిల్లలకి ఇక్కడ నెక్కు పైన zero point two M L per bird వేయాలి. Zero point two M L, two M L వేరు, జీరో పాయింట్ టూ ఎంఎల్ వేరు, ఓకేనా? వన్ ఎంఎల్లో ఫైవ్ బర్డ్స్ చేయాలి. సో నేను చేసేటప్పుడు క్లియర్గా మీకు చూపిస్తాను. వీడియో మొత్తం అయితే మీరు చూడండి, మీకు తెలుస్తుంది ఎలా వేయాలని. లేని వాళ్ళు చా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే నేర్చుకోండి. ఈ వ్యాక్సిన్ కంపల్సరీ. వచ్చిన తర్వాత మళ్ళీ ఫోల్ ఫ్యాక్స్ వచ్చిన తర్వాత, ఫోల్ ఫ్యాక్స్ అంటే అమ్మోరు తల్లి, కళ్ళకు మొత్తం బుగ్గలు బుగ్గలు అయ్యి కోడి పిల్లలు చనిపోతాయి. వచ్చిన తర్వాత ఏం చేయాలని చాలామంది అడుగుతున్నారు. వచ్చిన తర్వాత చేసేది ఏం లేదు, కేవలం రాక ముందుకే zero point two M L vaccine twenty one days అప్పుడు వేసుకోవాలి. కోడి పిల్లల వయసు ఇరవై ఒక్క రోజులప్పుడు జీరో పాయింట్ టూ ఎంఎల్ ప్రాపర్గా ఎవరైతే వ్యాక్సిన్ ఇస్తారో వారికి మాత్రం ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అలా కాకుండా వచ్చిన తర్వాత సార్ మా కోళ్ళు చచ్చిపోతున్నాయి, ఒకసారి రిప్లై ఇవ్వండి రిప్లై ఇవ్వండి అని వాట్సాప్లో ఫోటోలు పెడుతుంటారు. కానీ నేను రిప్లై ఇవ్వను. ఎందుకంటే నేను చాలాసార్లు ఇప్పటికి ఒక యాభై సార్లు చెప్పాను ఏం చేయాలి రాకముందు. కానీ అవన్నీ వీడియోస్ మీరు చూడరు. చూడకుండా రిప్లై ఇవ్వండి రిప్లై ఇవ్వండి అంటే ఇంకా ఇవ్వడం కుదరదు. ఎందుకంటే మీరు నా వీడియో చూసినప్పుడు రిప్లై ఇచ్చే అవసరం లేదు. ఎవరైతే ప్రాపర్గా వీడియో చూస్తారో వాళ్ళు వ్యాక్సిన్ వేసుకుంటారు, వచ్చేంత వరకు చూడరు. కాబట్టి అందుకే రిప్లై రావట్లేదు, నన్ను క్షమించండి రిప్లై ఇవ్వనందుకు. ఎవరికైనా ఈ వేసే వ్యాక్సినేషన్ మిషన్ ఎవరికైనా కావాలంటే అది మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ఆ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి I want vaccinator machine అని పంపించండి. తెలంగాణకైనా ఆంధ్రాకైనా టోటల్ ఆల్ ఇండియాలో ఎక్కడికైనా సరే నేను డిటీసీ కొరియర్లో అయితే మీకు పంపిస్తాను. ఓన్లీ అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి. దాని కాస్ట్ వచ్చేసి ట్రాన్స్పోర్ట్తో కలిపి పన్నెండు వందలు అవుతుంది. ట్రాన్స్పోర్ట్తో సహా కలిపి పన్నెండు వందలు అవుతుంది. మొత్తం కిట్ ఇస్తాను, vaccination machine, spare parts, measurement, అవి వాటి టూల్స్ అవన్నీ అయితే టోటల్గా కిట్ కిట్ మనం పన్నెండు వందలకి అయితే తెలంగాణ, ఆంధ్ర, ఆల్ ఇండియాకి అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తాం. ఎవరికైనా ఓన్లీ మిషనే, వ్యాక్సిన్ కాదు, ఓన్లీ వేసే మిషన్ మాత్రమే కావాలంటే పన్నెండు వందలకి ఆల్ ఇండియాకి మనం సప్లై చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరికైనా కావాలనుకుంటే ఆ పైన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, I want vaccinator kit అని, నేను మీకు సెండ్ చేస్తాను. Thank you.